ఒకవేళ మీరెప్పుడైనా ఎవరో ఒకరు చిరునవ్వుతో ఆత్మహత్య చేసుకుంటూ చూశారంటే ఆ క్షణం నుంచే మీ జీవితం ముగింపు దిశగా సాగుతుంది. ఇది ఒక శాపం, ఒక సైకిల్. దాన్ని బ్రేక్ చేయడం అసాధ్యం. ఇదే భయంకరమైన కథ స్మైల్ మూవీ. ఇంకా మూవీలోకి వెళ్తే మూవీ ఓపెనింగ్లోనే మన హీరోయిన్ చిన్నప్పుడు జరిగిన ఒక సిచ్యువేషన్ మనకి చూపిస్తారు. రోజ్ తన ఇంట్లో ఉండగా తన తల్లి ఓవర్ డోస్ అయ్యి పడిపోతున్న దృశ్యం చూస్తుంది చిన్ననాటి రోజ్. కానీ పాపం ఆమె ఏమి చేయలేకపోతుంది. దానివల్ల తన తల్లి చనిపోతుంది. ఈ సీన్ రోజ్ మనసులో ఎప్పటికీ మిగిలిపోయిన గిల్టీగా స్టార్ట్ అవుతుంది. ఇక ప్రెజెంట్లోకి వస్తే మన హీరోయిన్ ఒక సైకియాట్రిస్ట్. ఆమె ఈఆర్లో డ్యూటీ చేస్తుంది. మన హీరోయిన్ దగ్గరికి ఒక పేషెంట్ వస్తుంది. తన పేరు లారా. ఆమె నన్ను ఒక దుష్టశక్తి వెంటాడుతుంది, అది ఎప్పుడూ చిరునవ్వుతో కనిపిస్తుంది. ఎవరు చనిపోతే దాన్ని చూసిన వారికి కర్సు బదిలీ అవుతుందని చాలా టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ సడన్ గా పడిపోతుంది. రోజు ఆమెను కామ్ చేయడానికి ట్రై చేస్తుంటే లారా ఒక్కసారిగా అరుస్తూ భయంకరమైన చిరునవ్వుతో తన గొంతు కోసుకుని చనిపోతుంది. రోజు ఈ సంఘటనతో షాక్ అవుతుంది. సో టోటల్గా ఆమె జీవితం పూర్తిగా మారిపోతుంది. సో తరువాత రోజ్ దాని నుండి బయటపడి తిరిగి వర్క్ వెళ్తుంది. కానీ వింత వింత హాలూజినేషన్స్ స్టార్ట్ అవుతాయి తనలో. ఒక పేషెంట్, తన పేరు కార్ల్, చూడగానే అతను నవ్వుతూ నీకు చావు తప్పదు అంటాడు. కానీ వెంటనే అతను నిద్రలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇంట్లో ఫోన్ రింగ్ అవుతుంది, కానీ లైన్లో ఎవరు ఉండరు. మిర్రర్లో తన ప్రతిబింబం వేరేలా నవ్వుతుంది. ఇదంతా హాలూజినేషన్ అని ఆమె మాత్రమే గ్రహిస్తుంది. కానీ చుట్టుపక్కల వాళ్లకు ఆమె మెంటల్ బ్రేక్ డౌన్ అవుతుందని అనిపిస్తుంది. తర్వాత సీన్లో రోజ్ తన మేనల్లుడు బర్త్డేకి వెళ్తుంది. అక్కడ తనకి ఒక గిఫ్ట్ ఇస్తుంది. బాక్స్ ఓపెన్ చేయగానే అందులో చనిపోయిన పిల్లి కనిపిస్తుంది. దాంతో అందరూ షాక్ అవుతారు, పిల్లలైతే అరుస్తారు. కానీ రోజ్కి మాత్రం తనను ఎవరో వెంటాడుతూ ఈ విధంగా చేస్తున్నారని అనిపిస్తుంది. ఈ టెన్షన్లో ఆమె ఒక గ్లాస్ టేబుల్ పైన అమాంతం పడిపోతుంది. దానివల్ల తనకి పెద్ద గాయం అవుతుంది. ఇలా దీనివల్ల కూడా రోజ్ రెప్యుటేషన్ మరింత దెబ్బతింటుంది. యాక్చువల్గా రోజ్ ఒక సైకియాట్రిస్ట్, కానీ తనే ఒక సొంత థెరపిస్ట్ దగ్గరికి వెళ్తుంది. ఇక థెరపిస్ట్ ఏం చెప్తుందంటే, నువ్వు చిన్నప్పుడు చూసిన మీ అమ్మ మరణం వల్ల అన్రిజాల్వ్డ్ ట్రామా ఉంది, అదే హాలూజినేషన్ రూపంలో భయపడుతుందని చెప్తుంది. కానీ రోజుకి మాత్రం ఇది సాధారణ హాలూజినేషన్ కాదని స్ట్రాంగ్గా అనిపిస్తుంది. అసలు ఇదంతా ఏంటి, ఎలా స్టార్ట్ అయింది, దీన్ని ఎలా ఎండ్ చేయాలి అని ఒక కన్క్లూజన్కి తను వచ్చేసింది. సో తన బాయ్ ఫ్రెండ్ జోయల్, తను ఒక పోలీస్ ఆఫీసర్, తన దగ్గరికి వెళ్ళి సహాయం కోరుతుంది. ఇంకా జోయల్ కేస్ ఫైల్స్ని చెక్ చేసి చెప్తాడు, లారా కన్నా ముందు వేరొక విక్టిమ్ సూసైడ్ చేసుకున్నాడు, అతని ముందు ఇంకొక విక్టిమ్, ఇలా ఒక చైన్ కొనసాగుతుందని చెప్పాడు. ఎవరైనా సూసైడ్ చేసుకుంటే దాన్ని చూసిన వారికి ఈ శాపం బదిలీ అవుతుంది. జోయల్తో కలిసి రోజ్ జైలులో ఉన్న రాబర్ట్ టాలీని కలుస్తుంది. అతను ఏం చెప్తాడంటే, నేనే ఈ కర్సు నుండి బతికిన వాడిని. ఎలా అంటే నేను ఒకరిని కత్తితో పొడిచి చంపేశాను, అతను చనిపోతూ నన్ను చూస్తున్నాడు కాబట్టి కర్స్ అతనికే బదిలీ అయింది. ఈ మాటలు విన్న రోజ్ షాక్ అవుతుంది. కానీ తను ఒకరిని చంపడం ఎలా, లేదా తను చావడమా?
ఏదో ఒకటి డిసైడ్ అవ్వాలని ఆలోచిస్తూ ఉంది. తర్వాత సీన్ లో రోజ్ తన చెల్లెలు హాలీని కలుస్తుంది. హాలీ ఏం చెప్తుందంటే, నువ్వెప్పటికీ మన అమ్మని కాపాడలేకపోయిన గిల్ట్తోనే బతుకుతున్నావు, ఇప్పుడు దానిని ఎక్స్క్యూజ్ గా వాడుకుంటున్నావు అని చెప్పి ఇద్దరు కూడా పెద్ద గొడవ పెట్టుకుంటారు. తర్వాత రోజ్ ఎంటిటీని స్పష్టంగా చూడడం స్టార్ట్ అవుతుంది. హాస్పిటల్లో తన కొలీగ్ ఆమెతో మాట్లాడుతుంటే ముఖం ఒక్కసారిగా మారిపోయి చిరునవ్వు నవ్వుతాడు. ఇక ఇంటికొస్తే ఇంట్లో లైట్లు ఆరిపోతాయి. ఇంకా ఎంటిటీ పెద్దగా కనిపిస్తుంది. రోజ్ తన మనసు కోల్పోతుందనే స్థాయికి వెళ్ళిపోతుంది. ఇవన్నీ చూసిన తర్వాత రోజ్ ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఈ శాపాన్ని ఎలాగైనా వదిలించుకోవాలని అనుకుంటుంది. ఆమె తన చిన్ననాటి ఇంటికి వెళ్తుంది. అక్కడ ఎంటిటీ తన తల్లి రూపంలో బయటపడుతుంది. ఇక ఆ తల్లి రూపంలో ఉన్నదాన్ని ఎదుర్కొని దానిని నిప్పుతో కాల్చేస్తుంది. తన కర్స్ సైకిల్ని తానే ముగించాననుకుంటుంది. లాస్ట్కి హ్యాపీగా రిలాక్స్డ్గా అవుతుంది. కార్లో జోయల్తో మాట్లాడుతుంది. కానీ ఒక్కసారిగా జోయల్ ముసుగులో ఎంటిటీ కనిపిస్తుంది. ఇది మొత్తం ఒక హాలోజినేషన్ మాత్రమే అని రోజ్కి మనకి కూడా తెలుస్తుంది. అసలు ఇంకా రోజ్ ఆ ఇంట్లోనే ఉంది, బయటికే వెళ్ళలేదు. సో ఎంటిటీ ఆమె శరీరంలోకి ఎంటర్ అయిపోతుంది. ఇంకా ఈ టైంలో జోయల్ అయితే రోజును వెతుకుతూ ఆమె ఇంటికి వెళ్తాడు. తను వచ్చేసరికి రోజు నవ్వుతూ తనను తాను కాల్చుకుని చనిపోతుంది. జోయల్ తన కళ్ళ ముందే ఇది జరుగుతుంది. దాంతో ఇప్పుడు శాపం జోయల్కి బదిలీ అవుతుంది. అసలు ఈ సినిమా హర్రర్ మాత్రమే కాదు, ఇది trauma, guilt, mental illness representation కూడా. రోజ్ తన చిన్ననాటి గిల్ట్ను ఎప్పటికీ ఎదుర్కోలేకపోయింది. అందుకే కర్స్ను ఓడించలేకపోయింది. తను చనిపోయింది. ఇప్పుడు కర్స్ జోయల్ దగ్గరికి చేరింది. అంటే సీక్వెల్ కు డోర్ ఓపెన్. సో ఇదే friends Smile movie two thousand twenty టూలో ఇది రిలీజ్ అయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మిస్టరీ హర్రర్ మూవీ ఎక్స్ప్లెనేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.